హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వహీద్, Telangana Musafir. ఈరోజు మనం ఉప్మా రవ్వ, గోధుమ రవ్వ కాకుండా మరమరాలతో ఉప్మా ఎలా చేయాలో నేర్చుకుందాం. చాలా బాగుంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. చూపిస్తాను రండి.
ముందుగా మనం మరమరాలను శుభ్రంగా కడుక్కోవాలి. మనకు ఎంత అవసరమో అంత తీసుకొని నీళ్ళలో శుభ్రంగా కడుక్కోవాలి. గట్టిగా పిండొద్దు, పిండితే అది గట్టిగానే అయిపోతాయి. మెత్తగా స్మూత్ ఉండాలంటే మామూలుగా అలా కడుక్కోవాలి. తర్వాత కంచుడులో నూనె పోసుకొని ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. మంచి దూరగా వేయించుకోవాలి. మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని మళ్ళీ ఇందులో టమాటా కట్ చేసుకున్నాం. పెద్ద సైజు 2 టమాటాలు వేసుకోవచ్చు. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని పసుపు వాసన పోయాక నిమిషం సేపు వేసుకొని కలర్ మారింది. ఇప్పుడు మనం టమాటాలు వేసుకోవచ్చు అనమాట. మంట ఎక్కువ పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్ మీద అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. టమాటాలు వేసుకున్నాం. మంట ఎక్కువ పెట్టుకుంటే అడుగు అంటుతుంది. మీడియం ఫ్లేమ్ మీద అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. తగినంత ఉప్పు, ఉప్పు కారం మాత్రం మంచిగా వేసుకోండి. ఉప్పు కారం సరిగా లేకపోతే టేస్ట్ ఉండదు.
ఇప్పుడు కొత్తిమీర శుభ్రంగా కడిగి కట్ చేసుకుని వేసుకోవాలి. సేమ్ ఉప్మా ఎలా చేస్తామో అదే ప్రాసెస్, కాకపోతే అందులో నీళ్ళు పోస్తాం, ఇందులో నీళ్ళు పోయాం మనం. టమాటాలు మంచి ఫ్రై కావాలి, కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు మరమరాలు వేసుకుంటే మనం కడిగి పెట్టుకున్నాం కదా, మంచి కలియబెట్టాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని అడుగు అంటకుండా కలుపుతూ ఉండాలి. మసాలా మొత్తం కలిసిపోవాలన్నమాట మరమరాలకు. చూడండి, కలర్ వచ్చేస్తుంది. వేడి వేడి మరమరాలు రెడీ అయిపోతుంది. మరమరాల ఉప్మా. ఆహా, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇప్పుడు మన వేడి వేడి మరమరాల ఉప్మా రెడీ. మీకు తిని చెప్తా టేస్ట్ ఎట్లా ఉందో. స్మెల్ మాత్రం
సూపర్.
మీరు కూడా ఇంట్లో ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. రొటీన్గా ఉప్మా రవ్వ రవ్వతో చేసుకుంటాం కదా, గోధుమ రవ్వ, ఉప్మా రవ్వ. అది కాకుండా అప్పుడప్పుడు ఇలా అటుకులతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. అటుకులు కూడా సేమ్ ప్రాసెస్, అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఓకేనండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. బాయ్.